జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ కథ విను. తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, నిర్లక్ష్యము చేయకు అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయగలరు. మరి వారాహి అమ్మవారు ఈరోజు అందించిన ఈ కథను విందామా అండి? పూర్వము ఒక ఊర్లో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివ భక్తుడు. రోజు తమ ఊర్లో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కొంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్లేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై ఆ పాలను ఇంటికి తీసుకెళ్లాడు. ఇలా పరమనిష్టతో ప్రతిదినము కూడా కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసిన పని అనేది ఏర్పడింది. దాంతో తాను నిష్టగా చేసే శివ పూజ శివుడికి పాలను నివేదించే పని ఎలాగా అని అతను ఆలోచించసాగాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుంచి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే అదే, మనం రోజు శివాలయంలో శివుడికి పాలను ఆరగింపు చేసేవాళ్ళము. ఆ పని కూడా నువ్వే చెయ్యాలి తల్లి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థము అనేది కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, సహవాస కత్తెలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని బ్రతిమిలాడి మరీ తన కూతుర్ని ఉజ్జగించి మరీ చెప్పాడు. అలా గుడికి వెళ్ళే ఆ పనిని ఆ పాపకు అప్పగించాడు. పాప తన సరేనంది. శివదేవుడు భార్యతో కలిసి వెళ్ళాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగకాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్న పల్చని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది.
గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట పాల గిన్నె నుంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కింది. పాలవైపు చేతులను చూపిస్తూ, శివయ్య ఇదిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడింది. కాసేపు నుంచొని అలా చూడసాగింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. కానీ ఆ గిన్నెలో ఉన్న పాల వైపు విచిత్రంగా చూసింది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగటానికి ఏమిటి నీకు ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగావా? తాగు తాగు అంటూ శివుడు కేసి చూసి ఉరుమాయించింది. ఓహో, శివుడు తాగలేడు, చిన్నపిల్లాడు కదా అని ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లు నేను చేశాను, ఎక్కడ ఏం లోపం జరిగిందో, శివుడేమో ఈరోజు పాలు త్రాగటం లేదు. దాంతో పాపకి భయం వేసింది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలు ఎందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడసాగింది ఆ పాప. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్ది పాలు అని అనుకుంటున్నావా? లేక పొగవాసన వస్తోందా? నీళ్లు కలిపానా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా నీకు? మొగం మొత్తిందా? కుంచెడు లేవని నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా? కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయటం మొదలెట్టింది. పరమశివ పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ ఏదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని ఓ గుడ్డ కన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుణ్ణి బ్రతిమలాడుతుంది. నువ్వు పాలు గనక తాగలేదంటే మా అమ్మ నాన్న నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా ఏమిటి? నా మీద ప్రేమతో నిన్న తాగవయ్యా, నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఇలా నన్ను సాధిస్తున్నావు. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా? పాలు కావాలా? అడుగు, నిమిషంలో తీసుకొస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు. లింగమూర్తి మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదు, మా శివయ్య కదు, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ అచ్చం అలాగే బ్రతిమలాడుతుంది శివయ్యని. ఏడుస్తోంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి కానీ పలకలేదు ఆ శివయ్య.
నవ్వుకున్నాడు.
ఇంకా ఏం చేస్తుందో అని అలా చూస్తూ ఉన్నాడు ఆ పాపని. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ ఇలా గిలగిలా కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని.
ఏడవసాగింది స్వామి వైపు చూస్తూ. మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే. నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం అనేది ఖాయం. అంతకంటే ఇక్కడే నీ ముందు చావటం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా పాపను పట్టుకొని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకొని పాలన్నీ కూడా తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది పాప. పాప యొక్క తండ్రికి అనుకోకుండా ఒక రోజు ప్రయాణం కాస్త 4-5 రోజులు అయ్యింది. పాప రోజు తానే పాలు తేవడం, శివుడికి నివేదించడం, అది శివుడికి నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం అన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరెళ్లాల్సిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారం అంతా కూడా చెప్పింది. శివదేవుడు పాప మాటలని నమ్మలేదు. శివుడు పాలు త్రాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెప్తున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే ఆ పాలు త్రాగేశావా ఏమిటి అని నిలదీస్తూ అడుగుతున్నాడు ఆ పాపని. చెప్పు, నిజం చెప్పు అంటున్నాడు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతుర్ని అనరాని మాటలు అంటున్నాడు. పాప ఎంత చెప్పినా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు. రోజులాగే పాప పాలని శివుడి ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడు పట్టరాని కోపం వచ్చి, ఓసి, రోజు పాలు నువ్వే తాగేశావు కదా, శివుడు ఇవాళ త్రాగలేదే చూడు, కనీసం చూడను కూడా చూడలేదు. కన్న తండ్రితోటే అబద్ధపు మాటలతోటి నువ్వు మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదాన, ఎంత శివద్రోహము చేశావే, శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా, ఎంత నాటకము ఆడావే, నిన్ను ఊరికే వదలను అని నీ పొట్టను చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీద కురికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోసాగింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ హాలింగా హాలింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను, భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరిచాడు.
పాప అందులోకి చొరబడింది. తండ్రి వెంటబడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు, ఎక్కడికి పోతావే అంటూ. యువతలకి తనని లాగబోయాడు బయటికి. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగము ఆ పాపతో సహా మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వము అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని తన యొక్క కూతురిని బిడ్డకు దర్శనం ఇచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతించబడింది. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో శివయ్య అనుగ్రహంతో, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీ అనుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కూడా ఆ శివయ్య తండ్రి అనుగ్రహం వలన తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్నది నెరవేరుతుంది. ఈ కథ విన్న వారందరికీ కూడా మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ఈ కథ మీకు కూడా నచ్చింది కదా? నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. జై వారాహిమాత, జై జై వారాహిమాత. సర్వే జన సుఖినో భవంతు.